అచ్చెన్నాయుడు రైతులకు క్షమాపణ చెప్పాలి రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ జిల్లా నాయకుడు వై ప్రదీప్ రెడ్డి డిమాండ్ చేశారు కర్నూలు జిల్లా ఎమ్మిగినూరు పట్టణంలోని భీమ నిలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు కూటమి ప్రభుత్వంలో అన్నదాతకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు రైతులకు అండగా నిలిచే ఆర్బీకేలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు రైతులకు అవసరమైన యూరియాను అందజేసి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలన్నారు తొమ్మిదవ తేదీ జరిగే ఆర్డీఓ కార్యాలయం మొట్టడి కార్యక్రమంను జయప్రదం చేయాలని వై ప్రదీప్ రెడ్డి పిలుపునిచ్చారు పాత్రిక ఎన్నికలకు అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరి కూడా నాయకత్వం నమస్కారం తెలియజేస్తుంది ముఖ్యంగా ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమయ్యింది దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వీరని అన్యాయం జరుగుతుంది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలన్నిటిని నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చి పరిస్థితి మధ్య ప్రభుత్వం తీసుకొచ్చిందని కండి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి యూరియా కొడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే కొరతను తీసి రైతులు పండించి ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మన మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల తన హాస్యసేళనగా మాట్లాడడం జరిగింది ఎందుకంటే మనం పెళ్లి భోజనాలు వెళ్ళినప్పుడు స్కూల నిబడితే లేని తప్పు ఈరోజు ఈ వ్యవస్థ కోసం రైతులు నిలబడితే తప్పేముంది ఉంది అంటే రైతులన్నీ నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది ఓట్లు వేసుకున్నప్పుడు నీకు ఆ రోజు ఈ పరిస్థితి కనిపించలేదు ఈరోజు మేము గతనెక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడటం చాలా సిగ్గు చేయటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను అదేవిధంగా రేపు తొమ్మిదవ తారీఖు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిల్ప్ మేరకు ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో రైతులందరూ కూడా తరలి వచ్చి ఆర్టీఆ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని జయబందనం చేయాల్సిందిగా మనరానియోగ ప్రజలందరినీ కూడా కోరు